Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
మన ప్రొద్దుటూరు MLA గారింట్లో డ్రైవర్గా పనిచేసేవాడు, వంటగా పనిచేసేవాళ్ళు, సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీలో జీతాలు తీసుకుంటున్నారు. జీతం మున్సిపాలిటీలో తీసుకుంటున్నారు. ఆయన దగ్గర డ్రైవర్లుగా పనిచేస్తున్నారు. ఆయన దగ్గర ప్రెస్ చూస్తూ ఉన్నాడు. ఇంకొక ఏమో ఇంట్లో వంట చేస్తూ ఉంది. జీతమేమో మున్సిపాలిటీ. హరిబాబు అని డ్రైవర్, వెంకటేశ్వర్లు అని డ్రైవరు గతంలో ఉన్నాడు, ఇప్పుడు లేడు. అతన్ని అతన్ని గతంలో ఉన్న డ్రైవర్ ఉన్నప్పుడు డబ్బు మున్సిపాలిటీలో తీసుకుంటాన్నాడు, ఇప్పుడు అతను లేడు. అతను ఏదో ఇసుక తోలుకుంటున్నాడు, కానీ డబ్బులేమో డ్రా చేస్తున్నాడు. శివారెడ్డి అనే అతను మీడియా చూస్తుంటాడు, జీతమేమో మున్సిపాలిటీలో తీసుకుంటుంటాడు. ప్రభావతి అని ఒక ఆయమ్మ ఈడ జీతం తీసుకుంటుంటుంది, గవర్నమెంట్ ఆసుపత్రిలో అక్కడ ఒక జీతం తీసుకుంటుంది, ఆసుపత్రిలో గవర్నమెంట్ ఆసుపత్రి తీసుకుంటుంది, ఈడ తీసుకుంటుంది. ఈ సంపత్ కుమార్ అనే అతను ఇంట్లో అన్ని పనులు చూస్తుంటాడు, వంట ఇంట. ఈ ఐదు మంది జీతాలేమో ఆయన దగ్గర తీసుకుంటున్నారు. మున్సిపాలిటీలో కాంట్రాక్ట్ బేసిస్ కింద డబ్బులు తీసుకొని ప్రతి నెల జీతం తీసుకుంటున్నారు. వీళ్ళేమో మున్సిపాలిటీకి పని మున్సిపాలిటీలో పనిచేయరు, బయట MLA దగ్గర పనిచేస్తున్నారు. దాదాపు నాలుగైదు సంవత్సరాల నుంచి ఇది జరుగుతుంది. ప్రొద్దుటూరు ప్రజల పన్నుల ద్వారా చెల్లించిన డబ్బుతో మన MLA గారికి ఇంట్లో పనిచేసే వాళ్ళు కానీ, డ్రైవర్లు కానీ, ప్రెస్ చూసేవాళ్ళు కానీ, వీళ్ళందరూ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ప్రజలు పన్ను కట్టిన పన్నులతో వచ్చిన డబ్బులో డబ్బుతో జీతాలు తీసుకుంటూ MLA దగ్గర పనిచేస్తున్నారు. మరి కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? మరి ఇది ఎంత మాత్రము న్యాయసమ్మతమైన విషయము? అయ్యా మీరు మున్సిపాలిటీలో జీతాలు తీసుకుంటూ వాళ్ళ ఇళ్లలో పనిచేస్తున్నారని ఎవరు అడిగే నాదుడు లేడు, దాన్ని గుర్తించేవాళ్ళు లేడు. ఇప్పుడు వాళ్ళకు కూడా ఇప్పటి వరకు మనం చెప్తా అంటేనే దీని వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారా లేదా అనేది కూడా తెలియదు. అటువంటి పరిస్థితుల్లో మున్సిపాలిటీని తన సొంత ఇంటిలాగా తను ఏం చెప్తే అది, ప్రెస్ మీట్ పెడితే అక్కడ టీ కాఫీ ఇచ్చేది వాళ్ళు, ప్రెస్ మీట్ ఏం చెప్తుంటారు. ఈ మాదిరిగా మున్సిపాలిటీలో తన సొంత ఆస్తిలాగా మున్సిపాలిటీ డబ్బులు దోచేయడం అనేది జరుగుతూ ఉంది. ఎక్కడ కాంట్రాక్టు ప్రొద్దుటూరులో వచ్చినా కూడా ఒకే ఒక వ్యక్తి పేరుతో కాంట్రాక్ట్ వేయడము, వాళ్ళే పనులు చేసుకోవడం, వాళ్ళే డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఎక్కడా జరగదు. ఆఫీసులో జీతాలు తీసుకుంటూ మరి ప్రైవేటు శాసనసభ్యుని దగ్గర పనిచేయడం అనేది ఎక్కడా లేదు. ఇది ఈ దుస్సాంప్రదాయాన్ని మన ప్రొద్దుటూరులో నెలకొల్పి ఆయన డ్రైవర్లకు జీతాలు ఇప్పించి ఇప్పించుకుంటూ అక్కడ చేస్తున్నారు. ఇంకొకటి వెంకటేష్ అనే అతను పని చేసుకుంటాను డ్రైవర్గా చేసి ఇప్పుడు అక్కడ మానుకొని ఇతను ట్రాక్టర్ ఇసుక తోలుకుంటున్నాడు. ఈ మాదిరిగా ప్రభుత్వం సొమ్మును, మున్సిపాలిటీ సొమ్మును, ప్రొద్దుటూరు ప్రజలు కట్టే పన్నులకు సంబంధించిన డబ్బును ఈ మాదిరిగా దోచుకొని తిని తన సొంత ఖర్చు అవసరాల కోసము, సొంత పనులు చేసి ఇంట్లో చేసేవాని కోసము ఆయన MLA గారు ఉపయోగించుకుంటున్నారు. ఇవన్నీ చూస్తే ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మున్సిపాలిటీలో ఇలా లేరు. ఈ రోజుకు ఇప్పటి వరకు కూడా డబ్బులు నెల నెల డ్రా చేస్తున్నారు. పేర్లు ఉన్నాయి, మీరు కావాలంటే పోయి చూడండి రేపు. అది మున్సిపాలిటీ దాదాపు ఒక రెండు లక్షల మూడు లక్షల మందికి అది ఒక సంబంధించిన ఆఫీసు. అక్కడ ఉండబడిన ప్రజలు కట్టే పన్నులు అంత న్యాయబద్ధమైన పద్ధతుల్లో అందరూ కౌన్సిలర్లు పోయి ప్రశ్నించే హక్కు లేదు. కౌన్సిలర్లు ఇంజనీర్లు పోయి ఒక లైట్ పోయిందని కానీ, లేదు మురికి కాలువలో మట్టి మట్టి పేరుకుపోయిందని కానీ, లేదు బల్బులు వేయాలన్నా కూడా ఏ కౌన్సిలర్కు ఎవడు వాళ్ళు పోయి మాట్లాడి బల్బుకు అని మంచినీళ్ళు రాలేదని కానీ చెప్పే పరిస్థితి లేదు. అటువంటి నియంతృ నియంతృత్వ పరిస్థితుల్లో మున్సిపాలిటీ MLA ఆయన బావమరిది బంగారెడ్డి గుప్పెట్లో పెట్టుకొని మున్సిపాలిటీని నడపడం జరుగుతూ ఉంది. ఇది ప్రజల సొమ్ము. డబ్బులు తీసుకునే దాదాపు నలుగురు ఐదు పనిచేస్తే దగ్గర దగ్గర సంవత్సరానికి నెల నెలకు ఒక డెబ్బై ఎనభై వేలు లక్షల లక్ష రూపాయలు దగ్గర దగ్గర డబ్బులు అతను మున్సిపాలిటీకి సంబంధించిన డబ్బులు తన సొంత పనిచేసే మనుషులకు ఉపయోగించుకోవడం అనేది జరుగుతూ ఉంది. పేర్లు కావాలంటే చెప్పినా కూడా ఉంది కదా, మీకు వచ్చినాయి కదా. హరిబాబు, వెంకటేశ్వర్లు, శివారెడ్డి మీడియా చూస్తున్నాడు, మీకు కూడా తెలుసు. ఆ ప్రభావతి ఆసుపత్రిలో జీతం తీసుకుంటుంది, ఇక్కడ మున్సిపాలిటీలో జీతం తీసుకుంటుంది. సంపత్ కుమార్ అనేవాడు ఇంట్లో పనిచేస్తుంటాడు. ఈ మాదిరిగా మున్సిపాలిటీ డబ్బును దోచుకోవడము ఎంతవరకు సమర్థనీయము అనేది మరి MLA గారు సమర్థనీయమనే ఆలోచనతోనే ఇదంతా డబ్బులు ఆయన మనుషులు తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు అందరూ MLA గారు ఉదయం నుంచి తన వైఎస్ఆర్సీపీకి ఓట్లేయమని చెప్పి ప్రచారం చేస్తున్నాడు. మంచిదే, అందరూ మేము చేసుకుంటున్నాం, వాళ్ళు చేసుకుంటున్నారు, ఏ పార్టీలో అయినా చేసుకునే చేసుకునే దానికి రైట్ ఉంది. ఆయన ప్రభుత్వం ద్వారా నియోగించిన వాలంటీర్లను అందరినీ కూడా ఎన్నికల ప్రచారానికి వాడుకుంటున్నారు. ఎన్ని పనిచేసే వాళ్ళందరినీ కూడా ఎన్నికల ప్రచారం కోసం పొద్దున ఏడు గంటల నుంచి పదిన్నర గంటల వరకు ప్రచారం చేసుకోదండి, తర్వాతనే కదా మీకు ఆఫీసులు మీరు పని చేయాల్సిందని వాలంటీర్లను, బ్రాందీ షాపుల్లో పనిచేసే వాళ్ళను, వీళ్ళందరినీ గ్రామ సెక్రటరీలు వీళ్ళందరినీ కూడా తన ఎన్నికల ప్రచారంలో పోయి ఈ మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయండి, MLA గారికి ఓటు వేయమని చెప్తారని చెప్పి వాళ్ళతో పనులు చేసుకుంటున్నారు. డబ్బు ఎవరు జీతాలు ఇచ్చేది ఎవరు వాళ్ళకు?
నేను ఆ వాలంటీర్లను వీళ్ళందరినీ నేను వాళ్ళకు విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, డబ్బు ప్రభుత్వం ఇస్తుంది, అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సంబంధించిన డబ్బును మీకు వాలంటీర్లుగా మీకు దాంట్లో సెక్రటరీలుగా పనిచేసే దానికోసము డబ్బులు మీకు ఇస్తున్నారు. కానీ మీరేంటి ఎన్నికలు పోయి ప్రచారం చేయడము, ఏం మీకు సంబంధం ఏముంది? వాళ్ళు వేసిండొచ్చు, అప్పుడు వేసిన వాళ్ళందరూ వీళ్ళందరికీ పనిచేయాలనే ఆలోచించండి. మీరు కూడా ఒక పార్టీకి సర్వీస్ చేస్తే రేపు ఇంకా మళ్ళీ వచ్చే పార్టీ ఇంకొక పార్టీ వస్తుంది. ఆ పార్టీ పరిస్థితి వచ్చినప్పుడు మీ అభిప్రాయాలు ఏమిటి, ఎటుంటాయి, మీ ఉద్యోగాల పరిస్థితి ఏమని కూడా ఆలోచించండి. అది చంద్రబాబు నాయుడు గారు మళ్ళా మళ్ళానే కంటిన్యూ చేస్తామని కూడా చెప్తా ఉండబడినప్పటికీ ఇప్పుడు వీళ్ళు ఏకపక్షంగా ఒక పార్టీకి ప్రచారం చేసేది చేయడం ఎంతవరకు సమంజసము, న్యాయం అని వాళ్ళ వాలంటీర్లందరినీ ఆలోచించుకోండి అని చెప్తాను. ఈ గ్రామ స్థాయి వ్యవస్థలో ఉండబడిన సెక్రటరీలు కానీ వాలంటీర్లు కానీ దాంట్లో పనిచేసే బ్రాందీ షాపుల్లో పనిచేసే వాళ్ళు కానీ వీళ్ళందరూ నీకు ప్రచారం చేసేదానికోసం నీకు ఆ రోజు చెప్పినారా? మీకు ఉద్యోగం ఇచ్చేటప్పుడు అయ్యా మాకు ఎన్నికల్లో ప్రచారం చేయాలని ఏమన్నా మీకు చెప్పినారా? ప్రభుత్వం నియమించింది, మీరు నియామకం కాబడ్డారు. ఆ నియామకాల్లో మీరు మీ డ్యూటీలు చేయండి, మేమేం తప్పేం చెప్పడం లే. కానీ ఎన్నికల్లో పోయి ప్రచారం చేసేదే ఉంది, కరపత్రాలు వేయడము, వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేయమని చెప్పి అడిగేది ఎంతవరకు సమంజసం అనేది ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయము. ఈ వాలంటీర్లు, ఈ బ్రాంచ్ షాపుల్లో పనిచేసే వాళ్ళు కావాలా, పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇది ఆలోచించి మీరు నిర్ణయించుకోండి. డబ్బు ఇచ్చేది అందరి డబ్బు మా, ఏం జగన్మోహన్ రెడ్డి సొంతం ఇలా, ఈ MLA రాచమల్లు ప్రసాద్ రెడ్డి వాళ్ళ సొంత డబ్బులు ఏమి ఇలా. వాళ్ళ ప్రభుత్వం మీకు ఇస్తుంది డబ్బు, ప్రజల డబ్బు, అది ప్రజలు కట్టే డబ్బు, ప్రజలందరికీ జవాబుదారి. మీరు వాళ్ళ పార్టీకి మీరు పని ఊడిగం చేయాలా పని చేయాలనేది కాదు. పబ్లిక్గా చెప్తున్నారు వాలంటీర్లు అందరూ పోయి మాకు ఇళ్ళకి పోయి ఓట్లు వేయించండి, వాళ్ళ ప్రతి ఇంటికి ఓ యాభై ఇంట్లోకి ఒక వాలంటీర్ ఉన్నాడు, ఆ యాభై ఇళ్లలో మీరు పోయి వాలంటీర్లు పోయి జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయించండి, వైఎస్ఆర్సీపీకి ఓట్లు చేయమని ప్రచారం పోయి రోజు ఇంటికి పోయి రోజు ఇంటికి పోయి రోజు చెప్పమని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. మీరందరూ అదే పద్ధతిలో వాళ్ళని వాడుకుంటున్నారు. లేకపోతే మీరేమంటున్నారు, మిమ్మల్ని తీసేస్తాం తొలగిస్తాం అంటున్నారు. ఈ ప్రభుత్వం తొలగిస్తే మళ్ళీ వచ్చే ప్రభుత్వం మళ్ళీ వాళ్ళని ఏర్పాటు చేస్తుంది.
భయపడాల్సిన అవసరం లేదు.
ఎవరు ఏం భయపడాల్సిన పనిలే, ఎవరికి పెన్షన్ రాదని కానీ లేదా ఇల్లు రాదని కానీ వాళ్ళకు వచ్చే ప్రతి ఒక్క లబ్ధి కూడా రాదని చెప్పి వాళ్ళందరూ పోయి వాలంటీర్లు, వీళ్ళు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వీళ్ళందరి దగ్గర పోయి ప్రజల దగ్గర ప్రచారం చేస్తుంటారు. అయా ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి. ఏ ప్రభుత్వము స్కీమ్ ఏర్పాటు చేసినా కూడా ఆ స్కీమ్ తర్వాత వచ్చే ప్రభుత్వాలు కొనసాగిస్తాయి. అంతేగాని వీళ్ళు ఏదో తీసేస్తాం, పెన్షన్ పోతుంది, మీకు వచ్చే ఏదో లబ్ధి అంతా కూడా పోతుందని ప్రచారం దుష్ప్రచారం చేసి ప్రజల యొక్క వాళ్ళ స్థిరత్వాన్ని చెడగొడుతున్నారు. ప్రజలు అందరూ ఒకటే, ప్రభుత్వాలు మారినంత మాత్రంతోనే మనకు వచ్చే ఏ బెనిఫిట్స్ కూడా ఆగిపోవు. వాలంటీర్లు కూడా ఏ వచ్చే ప్రభుత్వం మళ్ళీ మిమ్మల్ని కొనసాగిస్తుంది. మీరు ఒక పక్షమే పనిచేసినప్పుడు తర్వాత వచ్చే అధికారానికి వచ్చే పార్టీ కూడా ఆలోచిస్తుంది. మీరు మీరు ఒక పార్టీకి పనిచే ప్రభుత్వం ఇస్తానే జీతాలు తీసుకుంటూ మీరు ఒక పార్టీకి పనిచేయడం అనేది ఎంతవరకు సమంజసము, ఎంతవరకు న్యాయము? తర్వాత ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వము ఏం ఆలోచిస్తుంది, మీరు ఎందుకు అట్లా చేసినారని ఇప్పుడు ఆ ప్రభుత్వము మళ్ళీ మిమ్మల్ని మిమ్మల్ని కొనసాగించాల్సిన అవసరం ఉంటుంది అనేది కూడా మీరు ఆలోచన చేసుకోండి.